రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగిన తీరును అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు చాలా చక్కగా జరిగినాయి. కడపలో కూడా బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేయాలి అనే భావంతో బయటకు వచ్చారు. ఎందుకంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాష్ట్ర అభివృద్ధి పాడైపోతుంది, బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది, పిల్లలు గంజాయి మార్క ద్రవ్యాలకి అలవాటు పడతారు అనే భావంతో బయటకు వచ్చి ఓట్లు వేశారు. పక్క రాష్ట్రాల్లో ఉండే పిల్లలు కూడా ఎందుకు వచ్చారంటే రాష్ట్రం యొక్క పరువు పోతుంది. మీరు ఎక్కడికైనా వెళ్తే అరే మీ రాష్ట్రం, అరే మీకు మీ రాష్ట్ర రాజధాని ఎదురని అడుగుతున్నారు. వాళ్ళకి అక్కడ పరువు పోతుంది. ఈ పరువు పోగొట్టుకోవడం కోసం, పరువును దక్కించుకోవటం కోసం మన రాష్ట్ర అభివృద్ధి ఎలా చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్ర రాజధాని ఉంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ గంజాయి మార్క ద్రవ్యాలు పక్కదారి పడతాయి. ఇవన్నీ పక్కదారి పడటం వల్ల ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓట్లేశారు. ఎందుకంటే మానవ జీవిత మానవుది మానవుడు ఎంతో జీవితం స్వచ్ఛమైనది. ఆ జీవితాన్ని కాపాడుకున్నోడు గొప్పోడు. ప్రజలారా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎలక్షన్ అయిపోయినాయి, నాయకుల కోసం మనం కొట్టుకోవద్దు, నాయకుల కోసం మనం కొట్టుకోవద్దు. నాయకులు వెళ్ళిపోతారు, మనమే నాశనం అయిపోతాం, మన బిడ్డలు నాశనం అయిపోతాం, మన జీవితాలు నాశనం అయిపోతాయి, మన భార్య పిల్లలు మన భార్య పిల్లలు బాధపడతారు. మీరు స్వచ్ఛంగా నేను చెబుతాను, మంచిగా ఉండండి, మంచిగా ఆదరించుకోండి. ఒకరికొకరు బావ అక్క అలా చెల్లి అనుకోండి, మనమే బాగుపడతాం, మన పిల్లలు బాగుపడతారు.
అంటే ఇప్పుడు మీరు అన్నారు స్వచ్ఛందంగా వచ్చి ఆ ఎలక్షన్లు అయిపోయినాయి, ప్రశాంతంగా ఉండండి అని. కానీ కొన్నిసార్లు జరుగుతున్న దాడులను అసలు ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా నిన్నటికి నిన్న చూస్తే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పి తండ్రి కొడుకుల మీద ట్రాక్టర్తో దూసుకొచ్చిన పరిస్థితి కూడా చూసాం కదా మనం.
నిజంగా వీళ్ళంత ఎదవల్ని ఎక్కడా చూడాల. గతంలో అదే చంద్రబాబు నాయుడు చేస్తుంటే మీరు ఉండేవాళ్ళ, రాష్ట్రంలో మీరు కనపడేవాళ్ళ. ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పండి ఆయా, మనస్సాక్షిగా ఆలోచించి ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఎంతమందిని అందరూ కలిసి మెలిసి ఉండమన్నాడు. రౌడీలు కొట్టుకోవద్దు, బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఇద్దరు రౌడీలు కొట్టుకుంటే ఇది నాశనం అయిపోద్దని ఇద్దరిని కలిపి స్వచ్ఛందంగా హాయిగా బతకండిరా అన్నాడు. కానీ విడదీలా నీలా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, విడదీసిరా పరిపాలన చేద్దాం అనుకున్నాడు. చంద్రబాబు నాయుడు అందరూ కలిసి మెలిసి బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని ఆలోచించాడు. ఈయన రాష్ట్ర అభివృద్ధి నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు. ఎందుకంటే ఇద్దరి మధ్య తగాద పెడుతున్నాడు. వాళ్ళిద్దరి మధ్య తగాద పెట్టడం వల్ల ఏ పనికి వెళ్ళలేకపోతాడు. ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు లేక వ్యాపారాలు లేక ఎంతో నాశనం అయిపోయారు. అదే వ్యాపారాలు చేసుకుంటానికి నలుగురు పని చేసుకుంటే వాడికి ఉపాధి ఉంటుంది. వాడికి ఉపాధి ఉండగానే నాలుగు కంపెనీల చోట పని ఉంటుంది. ఆ పని ఉన్న చోట ఏమైందంటే ఏ చిన్న షాప్ కాడికి వెళ్ళినా టిఫిన్ చేయాలన్నా కానీ, బట్టల షాప్ కాడికి వెళ్ళాలి కానీ ఏ వృత్తికైనా పని ఉంటుంది. ఇవాళ ఇద్దరి మధ్య తగాదా పెడితే వాడు ఆ తగాదా చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ సరి తిరగటమే సరిపోతుంది వాడి పని.
ఇక్కడ ఇంకో విషయం గమనిస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మేనమామ అనుకో అను దగ్గర మేనమామ వరుస రవీంద్రనాథ్ రెడ్డి, ఆయన నిన్న మాట్లాడిన మాటలు తిరుపతిలో, అందులో సాక్షాత్ తిరుపతిలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్సీపీ అంటూ నోరు జారి ఆయన మాట్లాడిన మాటలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
పాపం నిజమే, ఆ సీమన్నారాయణుడు ఆయన నోటు వాళ్ళ మేనమామ కంస మామ అనే మామ చేత అరే నాయనా రాష్ట్రాన్ని నాశనం చేసావురా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మా రాష్ట్రాన్ని నాశనం చేశాడని ఆయనే ఒప్పుకున్నాడు. ఆ సీమన్నారాయణుడు ఇతను ఓడిపోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాడు. వీళ్ళు కూడా పక్కన వీళ్ళు చిన్న చిన్న ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఎప్పుడైతే నానా మాట్లాడిన వాళ్ళు కూడా వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. ఇంకా రాష్ట్రంలో ఎవ్వరు ఉండరు, ఇట్లాంటి ఎదవలు ఉండరు, మంచోళ్ళు వస్తారు, మన పరిపాలన బాగుంటుంది, స్వచ్ఛందంగా అందరూ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తారు అందరూ.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చెలరేగిన హింస, అందులో సా దారుణాతి దారుణమైన విషయం ఏంటంటే దాదాపు ఇరవై మంది పోలీసుల మీద సస్పెన్షన్ వేటు కానీ ట్రాన్స్ఫర్లు కానీ జరిగినాయి. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని అసలుకి?
గతంలో జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటివి చేసేవాడు, అదేవిధంగా మనం కూడా చేద్దాం అనుకున్నారు. పోలీస్ శాఖ కూడా అదే రకంగా ఉంది. పోలీసులు మారాలండి, మనం వ్యవస్థతో పాటు మనం మారాలి. మనం తినే ఇంత అన్నం కోసం వాళ్ళకు తొత్తులైపోదామా? దేశ సైన్యం కూడా అదే తొత్తులైపోతే మన దేశ మన దేశం ఎట్లా ఉండేది? వాళ్ళ మన దేశంలో స్వచ్ఛందంగా బతకగలమా? వాళ్ళు కూడా ఇదే ఆలోచన చేస్తున్నట్టే దేశం బాగుండేదా? దేశం మన వాళ్ళు కూడా అమ్ము అమ్ముడుపోతే మన దేశమే కాదు, మనమే కాదు, మన రాష్ట్రం కూడా నాశనం అయిపోయి ఉండేది. వాళ్ళ మనము మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకోండాయా, అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరండాయా. మీకు వచ్చే డబ్బులు చాలు, ఇంకా ఏదో పనులు చేయాల్సినంత అవసరం లేదు. ఎందుకయ్యా మీరు సిఎస్ గారు, మీరు మనం మన వయసు అయిపోతుంది, ఏమయ్యా డీజీపీ గారు మన వయసు అయిపోతుంది, ఎన్నాళ్ళు ఉంటామయ్యా ఈ భూమి మీద? మంచి చేయండి అయ్యా, నన్ను అడగండి అయ్యా. మంచి చేస్తే భగవంతుడు మనం సృష్టించాడు, ఆ భగవంతుడు నువ్వు ఏమి తెచ్చావురా అని నిన్ను అడిగితే నువ్వు ఏమి చెబుతావా? పాపం చేసి వస్తే చూస్తానే ఉండవు. ఈ పాపకాడాన్ని వదిలిపెట్టి, దరిద్రవాన్ని వదిలిపెట్టి ఇంకా మంచి మార్గాన్ని నడవండి అయ్యా. నేను చెడు చేయట్లా, మంచి చెబుతున్నాను. మంచి చెబితే మంచి మార్గాన్ని నడపండి అయ్యా. దేశం అదే అభివృద్ధి చెందింది. మనం అందరూ అభివృద్ధి చెందడానికి వెళ్తే మంచి మార్గం నడిపితే అదే దేశం అదంతా అదే అభివృద్ధి చెందిద్దాయా. ఎవరు చేయక్కర్లా, మనం మంచి దేశ అభివృద్ధి చెందిద్ది.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక బొత్స సత్యనారాయణ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది. జూన్ నాలుగున ఎలక్షన్లో కౌంటింగ్ పూర్తవుతుంది, జూన్ తొమ్మిదిన అయితే కనుక వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారిది ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి ఇద్దరు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఆ స్టేట్మెంట్ని ఎలా చూడాలంటారు?
నిజమేనండి. ఎందుకంటే ఆయన పిచ్చి హాస్పిటల్కి వెళ్ళాడండి అక్కడికి. ఎందుకంటే జూన్ తొమ్మిదిన అక్కడ పిచ్చి హాస్పిటల్ అక్కడ జాయిన్ అయిపోతాడు.
వైజాగ్ తీసుకొస్తారు. అక్కడ తీసుకొచ్చి అక్కడ సముద్రం పక్కన ఇదిగో ఇతను పిచ్చి హాస్పిటల్లో చేర్చామని అని చెప్పేసి పది మందికి చూపిస్తారు. దాన్నే ఆయనే ప్రమాణ స్వీకారం అనుకుంటున్నారు ఉన్న పిచ్చి జనాలు. ఆయా ప్రజలు మొత్తం ఒక స్వచ్ఛందంగా వచ్చి బయటకు వచ్చి ఓటేశారాయా. మీరు అనుకుంటున్నారు పిల్లలు స్వచ్ఛందంగా వచ్చి ఓటేశారాయా, ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చారాయా. ఇంకా రెండారు బొత్స, నీ అమ్మ పిచ్చి మంది అమ్మి ఎంతోమంది కిడ్నీలు నాశనం చేసేవాకాయా. నీ అమ్మ ఇంత అన్నం కోసం ఎంతమందిని నాశనం చేసేవారా నాయన. రాష్ట్ర అభివృద్ధి కోసం తయారు చేయండి రా నాయన.
ఈ ఈ విషయం పక్కన పెడితే కనుక అసలు వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏంది? మేమే గెలుస్తున్నాం, ప్రమాణ స్వీకారం డేట్ వేదిక కూడా ఫిక్స్ చేసేసారు కదా వాళ్ళు. అసలుకి
వాళ్ళు ఫిక్స్ అన్ని ఫిక్స్ చేసుకుని వాళ్ళ అబద్ధాలు పుట్ట, ఏది చేసినా అబద్ధాల్లోనే ఉండరు. వాళ్ళు ఏది చేయలేదుగా. ప్రత్యేక హోదా తీసుకొచ్చారా, పోలవరం కట్టారా, ఏం చేశారు చెప్పమను. పిల్లలకి ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇచ్చాడా? మందు తీసేస్తున్నాడు, తీసేస్తాడా? ఇదే మరి మరి ఉద్యోగస్తులకి సిపిఎస్ రద్దు చేస్తారని చేస్తాడా? అన్ని అసత్యాలు మాట్లాడి ఇవన్నీ ప్రజలు డైవర్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వాళ్ళు ఏమైనా పారిపోతారు, మనం ఏమైనా ఇక్కడ ఉండే నాశనం అయిపోవాలి వాళ్ళ కోరికలు.
మళ్ళీ నేనే గెలుస్తాను అనే ధీమాతోనే ఆయన చెబుతున్నారు కదా. మొన్న ఐప్యాక్ టీం సభ్యులతో కూడా చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అదే ఐప్యాక్ టీము ఇరవై రోజుల ముందు ఏం చెప్పారు? నువ్వు ఓడిపోతున్నావురా బాబా, నీకు ఓటమి అసలు ప్రపంచంలో ఇంత ఓటమి, ఇంత దరిద్రపు ఓటమి ఎప్పుడు చూసుండవు నువ్వు అని ఐప్యాక్ టీమే చెప్పింది. తర్వాత వెళ్తా వెళ్తా లండన్ వెళ్తా ఏం చెప్పాడు ఆయన? నేను ఎందుకంటే ఓడిపోతున్నానని చెప్పకుండా ప్రజలను ఇంకా పక్కదారి పట్టించడానికి ఇక్కడున్న వాళ్ళు కొట్టుకొని సావాలని చెప్పేసి ఈ దరిద్ర మాటలు ఆపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
ఏం తిరిగి రాడంటారు ఆయన? లండన్ వెళ్ళాడుగా.
తిరిగి వస్తే రావచ్చు, రాకపోతే రాకపోవచ్చు, అది ఆయన ఇష్టం. ఎందుకంటే కోర్టులు అసత్యాలు మాట్లాడే వాళ్ళని ఇంతకుముందు ఎన్నోసార్లు అరెస్ట్ చేసింది. ఇవాళ అదే పార్టీ అదే పని చెయ్యండి, అవినీతిని బయటికి తీయండి, వాళ్ళ బాబాయ్ చంపిన వాళ్ళు ఎలుపు తీయండి. అసలు ఎక్కడున్నాం మనం, మన రాష్ట్రం ఎక్కడుంది? మనం ఒక్కసారి ఆలోచించుకోండి, ప్రజలు కూడా మీరు కూడా ఆలోచించుకోండి. కులాలు మతాలు మన నాశనం కోసం మనం కొని తెచ్చుకోవటమే. కులాలు మతాలు కాదు, మన రాష్ట్ర డెవలప్ కోసం మనం పాకులాడండి, మన దేశం డెవలప్ కోసం పాకులాడండి. ప్రపంచ దేశాల్లో మన యొక్క గొప్పదనం నిరూపించుకుంటే అదే ప్రజాస్వామ్యంలాగా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి తిరిగి రాకపోతే కనుక లండన్ నుంచి జరగబోయే పరిస్థితి ఏందంటారు?
ఏముంటుందండి, ప్రశాంతంగా ఉంటుందండి రాష్ట్రం, ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రజలంతా హాయిగా పండుగ చేసుకుంటారు దీపావళిలాగా. ఇంకా ఈ నరకాసురుడు చనిపోయాడు, ఈ రాష్ట్రాన్ని దరిద్రమైందని చెప్పేసి సస్యశ్యామలంగా ఉంటారు ప్రజలే, సస్యశ్యామలంగా ఉంటారు.
Thank you Baba.